ఇప్పుడు తెలిసిపోతుంది అన్న.
ఇప్పుడు ఈడ ఒకటన్నా, ఇన్ని రోజులు ఆపి ఎన్ని ఇయర్స్ అవుతుంది నువ్వు బండి పెట్టి మున్నాబాయి దగ్గర?
ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ వన్ ఇయర్ అవుతుందన్న.
మున్నాబాయి
ఆ
అన్నా
వన్ ఇయర్ నుంచి పెట్టుకొని టక్మని ఇష్యూ తెర మీదకి రాగానే బండి ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది?
ఆ చెప్తా.
అయితే ఒక మాట ఈ టైం మీకు ఎందుకు వచ్చిందంటే యాక్చువల్గా ఇన్ని రోజులు నా పిల్లల వీడియో వీడియో ఎప్పుడు పెట్టలేదు. నాకు పిల్లలు అదే నాకు చిన్న పిల్లలు ఉన్నారు అన్న తెలియదు. చిన్న పిల్లల వీడియో నాకు ఇబ్బంది అవుతుందా భార్య, నేను బండి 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 నేను సూసైడ్ చేసుకుంటాను భార్య అంటే నేను పిల్లల వీడియో నేను చిన్న పిల్లలు ఉన్నారన్నా నాకు నా బండి వల్ల నా కోసం పిల్లలు నా ఫ్యామిలీ కోసం అంటే అది నువ్వు ఇదే విషయం మా బండి చెప్తే నేను బండి చెప్తే వన్ ఇయర్ కాదురా అప్పుడే అవుతుందా పైసలు లేకుండా నేను అని చెప్పి అన్నారు. మళ్ళీ సరే పిల్లల కోసం మీకు చెప్తున్నా మీ ముఖం చూస్తాను అని చెప్పి రూపాయి రూపాయి ఇచ్చింది. పిల్లల ముఖం చూసి ఆ వీడియో చూసి మనకు చెల్లించి ఇచ్చేది అన్న ఆయన.
ఓకే నాగరాజ్ అన్న,
అలా చెప్పాను.
పెడితే పెళ్లి కోరుతారు, లేదంటే సాగు కోరుతారు అన్న మీరు?
అదే మీరు నాకు ఏం పెట్టిందన్నా నేను ఏం సాగు సాగుని
అయితే ఎందుకు ఈ క్వశ్చన్ అడిగినంట అన్న, ఇక నువ్వు తప్పుగా అనుకోకు, నేను అడిగేదానికి తప్పుగా అనుకోవద్దు. ఎందుకు అడిగినావన్నా అని నన్ను అడుగు, నేను చెప్తాను నీకు.
అలా నేను ఎవరిని పెడతా అలా నేను అలా నేను ఏమంటానా నేను నేను ఎవరిని
అన్న అన్న ఒక్క నిమిషం నాగరాజ్ భాయ్, నా మాట వినాలి మీరు. నేను ఏమంటున్నా, ఒక్క ఒక్క నిమిషం నాగరాజ్ భాయ్, నా మాట మొత్తం విన్నాక మీకు అర్థమవుతుంది నేను ఎందుకన్నా ఆ మాటని.
అలా మీకు క్వశ్చన్ మీరు క్వశ్చన్ వేసిరా చెప్పాలి కదా. అదే చెప్పే
ఇదే మున్నాబాయ్ నిన్న ఒక ఒక ప్రోగ్రామ్ లో ఉన్నప్పుడు మీరు ఆయన మీకు బండి ఇచ్చిండు కాబట్టి ఇప్పుడు గొప్పోడు అయిండు. మీకు డబ్బులు ఇచ్చినప్పుడు మున్నాబాయి దగ్గర అవసరానికే డబ్బులు తీసుకురు మీరు.
అలా ఇప్పుడు అది పర్సనల్ నేను తీసుకున్నా, అది మీకు అవసరం లేదు కదా
లేదు లేదు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం అన్న, దీనికి ఒక లింక్ ఉంది, నేను చెప్తాను నీకు. ఆయన ఇప్పుడు బండి ఇచ్చిండు కాబట్టి చెప్తున్నావు, అంతకన్నా ముందు అది నేను మున్నాబాయి గురించి మాట్లాడుతున్నా, ఇది శివకు సంబంధించిన ఇష్యూ కాదు.
అన్నా.
మున్నాబాయి దగ్గర అవసరానికి డబ్బులు తీసుకుంటారు, ఇచ్చిన డబ్బులు అడిగితే మున్నాబాయి లంగా అని చెప్తారా?
అదే ఒక మాట అది నేను పర్సనల్ చెప్తున్నా, పర్సనల్ అన్న సారీ చెప్పి వాళ్ళు ముఖ్యం కూడా వచ్చిన ఇప్పుడు మధ్యలో దీన్ని మళ్ళీ మీరు ఎందుకు ఇదంతా మళ్ళీ రాకుండా చేస్తున్నారా
అంటే ఇక్కడ ఎందుకు రాజాంతం కాదు, ఇక్కడ ఏమైతుందంటన్నా, మున్నా అనేటోడు ఒక దొంగ, మున్నా అనేటోడు ఒక లంగా అని డిక్లరేషన్ చేస్తున్నారు ఇక్కడ.
అనుకుంటున్నారన్న? ప్లీజ్ దయచేసి నేను ఎందుకంటే డిస్టర్బ్ నుంచి ఇక్కడ రిలాక్స్ అయ్యాను, ఇంటికి వెళ్తున్నా ఫ్యామిలీకి కొంచెం బ్రేకింగ్.
అన్న అన్న ఇక్కడ మీరు పెట్టిన స్టేటస్లు అన్న నేను చెప్పేది, నేను ఎందుకు ఆ మాట అంటే నువ్వు మీరు ఏదైతే స్టేటస్ పెట్టారో ఆ స్టేటస్లు తీసుకొని మున్నాని ఇక్కడ బ్యాట్ చేస్తున్నాడు shiva veluthuru. మరి
అలా నేను ఆ బ్యాగ్ నేను టోటల్ గా నేను నేను చేసిన దానికి డిప్రెషన్ లో ఉన్నా. నాకు కావాల్సిన వ్యక్తి చనిపోయింది, ఒక అమ్మాయి మా అమ్మ కంటే మా అమ్మ తర్వాత అమ్మ డిప్రెషన్ లో, మా పిల్లల డిప్రెషన్ లో ఉంది.
నేను అన్న మున్నాబాయ్ దగ్గర మీ అవసరానికి డబ్బులు తీసుకురా లేదా?
నేను అట్లా పెట్టినా అది నేను మళ్ళీ టోటల్ గా నేను క్షమాపణ కోరుతూ నేను ఒక మాట పర్సనల్ ఒక మాట క్షమాపణ కోరుతూ మళ్ళీ వీడియో పెట్టాను, స్టేటస్ కూడా పెట్టాను. అది నేను తప్పు ఎవరైనా చేస్తారని నేను అది ప్రత్యక్షంలో అన్నా, ఆ తప్పు ఒప్పుకున్నా, అలా అలా కాలు పట్టుకుని కూడా క్షమాపణ కోరినా ఆ గ్రూప్ నేను అవి అలా కూడా కోరినా ఏదైతే గ్రూప్ లో పెట్టిందో అదే గ్రూప్ లో పెద్దలు కూడా నాకు ఉంటాయి ఈ గ్రూప్ లో పెట్టాను.
మళ్ళా గ్రూప్ లో పెట్టినావా అన్న మున్నాబాయిది ఏం తప్పు లేదు, నాదే తప్పు, నేను అట్లా పెట్టినాను పెట్టినావా?
అలా ఒకసారి అది వీడియో చూడండి, మీరు గ్రూప్ లో ఉంటే వీడియో చూడండి.
గ్రూప్ లో కాదే స్టేటస్ పెట్టినావా అంటున్నా.
నేను ఫ్రస్ట్రేషన్ డిప్రెషన్ లో ఉన్నా అలా అలా నేను మీరు అంటే నేను నేను ఏ ఏ అన్నం తినాలి, ఏ కర్రీ చేసుకోవాలి అనేది కూడా మీరు చెప్తే నేను చేయాలన్నా?
ఎందుకు చెప్తా అంటే నాన్న, ఇక్కడ ఏమైపోతుందంటే Shiva Veluthuru ఇప్పుడు నువ్వు పెట్టిన స్టేటస్లు పట్టుకొని మున్నాబాయ్ అనేటువంటి లంగనా కొడుకు చూసినావా నా మీద ఇట్లా కక్ష చేసిందని డిక్లరేషన్ ఇస్తున్నాడు. ఇప్పుడు ఎట్లా తీసుకోవాలి చెప్పు?
అలా నేను నాకు జరిగిన మున్నకు జరిగినటువంటి ఉదాహరణకు మేము ఇప్పుడు మా మా ఇద్దరు జరిగిన మీరు అడ్వాంటేజ్ అయితే చెప్తున్నానా
వింటున్నావా శివ?
వింటున్నా వింటున్నా జనాలు కూడా అర్థమవుతుంది.
వింటున్నావా? ఓకే ఓకే మున్నా, ఇది నాగరాజ్ అన్న
అలా
ఎందుకు ఈ మాట అన్న అనేది మున్నాబాయికి అర్థం కావాలి, ఇక్కడ ఉన్న శివకి అర్థం కావాలి. మిమ్మల్ని అయితే నేను కావాలని అనలేదు, నేను అనను కూడా. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే మనకు అవసరం ఉన్నప్పుడు, మనం ఆపదలు ఉన్నప్పుడు డబ్బులు ఇచ్చేటోడు కావాలి.
ఎవరికైనా అంతే, ఎవరు నీకు రావచ్చు నాకు రావచ్చు, ఎవరికైనా డబ్బులు ఇస్తూ కావాలి.
డబ్బులు ఇచ్చినోడు రిటర్న్ పైసలు అడిగితే దొంగ నా కొడుకు అని స్టేటస్లు పెట్టాలా?
అది అది నీకు అర్థం కాదు. ఆ డబ్బులు ఇప్పుడు మీరు అది మాకు
ఓకే నాగరాజ్ అన్న, thank you అన్న, నువ్వు నీ విలువైన సమయాన్ని ఇచ్చినందుకు. ఓకే, నేను మున్నాబాయితో మాట్లాడతా. Thank you Nagaraj అన్న.
okay మాట్లాడా.
మున్నా అన్న
అన్న అన్న చూసినా అన్న, అవసరానికి కాలు పట్టుకుంటారు, తర్వాత వెలిగేషన్ వేస్తారు, పది రూపాయలు అంటారు, ఇరవై రూపాయలు అంటారు, లేకపోతే ఎస్సీ ఎస్టీ అల్ట్రా కేసు పెడతా అంటారు.
ఓకే,
అవసరానికి వాళ్ళు ఎన్ని వీడియోలు చెప్పి సంతోషంగా ఆ వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది అన్న.
ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం ఒక్క నిమిషం మున్నాబాయ్ కొంచెం సైలెంట్గా ఉంటావా ప్లీజ్, దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా.
నేను చెప్పండి చెప్పండి అన్న.
ఓకే Shiva Veluthuru అన్న,
చెప్పు.
ఇప్పుడు ఆ స్టేటస్లు బట్టి నువ్వు ఒక స్టేట్మెంట్ ఇచ్చినావు ఇప్పటిదాకా.
ఓకే
ఇప్పుడు ఆ వ్యక్తి ఎవరైతే పెట్టిర్రో ఆ వ్యక్తి నేను నా పర్సనల్గా పెట్టుకున్నా, నేను శివ వెలుతురుకి నాకు సంబంధం లేదని చెప్తున్నాడు.
ఓకే,
ఎట్లా చేయాలి?
మీరు ఇప్పుడు చూసే ఆడియన్స్కు అది నేను అది చూపించినా ఇప్పుడు ఇది చూస్తున్నారు, అది విన్నారు, ఇది విన్నారు. సో జనాలు డిసైడ్ చేస్తారు, నేను దానికి రెడీ.
ఓకే, జనాలు ఒకటి ఇక్కడ కూడా నిజంగానే శివ వెలుతురుది తప్పు లేదు మున్నాదే తప్పు ఉందంటే, లేదా లేదంటే శివ వెలుతురుదే తప్పు ఉందంటే మున్నాకిచ్చే పైసలు ఇచ్చేస్తావా?
ఇప్పుడు హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేస్తా ఇచ్చేస్తా.
ఓకే మున్నాబాయ్, ఇక్కడ ఒకటి మున్నాబాయ్, ఇక్కడ ఏమైందంటే నేను ఎందుకు కొంచెం ఓపిక అంటే ఇది ఎందుకు ఆ మాట అన్నా ఫస్ట్ అంటే నేను ఏదో ఇబ్బంది పెట్టాలని కాదు, నేను ఏదో తక్కువ చూపు చూడాలని కాదు, మనం కొంచెం సామరస్యంగా మాట్లాడు.
మా ల్యాప్టాప్ కూడా కుదరబెట్టండి, మా ల్యాప్టాప్ కూడా కుదరబెట్టండి, ఇప్పుడు వినిపించుకోలే
అఫ్కోర్స్ ఇప్పుడు ఒక మాట అన్నాడు. ఓకే, ఇక్కడ జనాలకే వదిలేస్తున్నాం ఇది ఈ వీడియోది, నేను కూడా డిక్లరేషన్ ఇవ్వట్లేదు.
అన్న.
నాకు Shiva Veluthuru చెప్పింది ఏంటంటే, మీరు వీడియో చూసినా అదే ఉంటుంది, నేను చెప్పింది కూడా. ఈ నాగరాజ్ అనే వ్యక్తి నా మీద వీడియో చేయించిండు, అదేనా చెప్పింది? అదే కదా చెప్పింది.
అవును,
చేపించిండు అన్నప్పుడు అరే ఎందుకు మున్నాబాయ్ ఇంత పర్సనల్ ఎందుకు తీసుకుంటున్నాడు, ఎందుకు ఇట్లా గలీజ్ చేస్తున్నాడు అని నాకు అనిపించింది.
అన్న ఒక్కడే చెప్పాను, ఒకటి చెప్పనా, అట్లా వీడియో తీపిస్తే వాడు సర్వనాశనం అయిపోతాడు, వాళ్ళ పిల్లం పిల్లలు అందరూ చచ్చిపోతారు. ఓకేనా?
అన్న అన్న
అట్లా వీడియో తీపిస్తే నేను గలీజోన్ అయితే ఆ నీ వెనకాల పక్కకున్నాడు కదా, ఆ దేవుడు కర్మ అనేది అనుభవిస్తాడు, ఈ లైఫ్ లో అనుభవిస్తాడు. ఆ దేవుడు మెల్లమెల్ల చూపెడతాడు. నాకు కనుక శివ వెళ్తూ డబ్బులు ఇచ్చేది లేకపోతే ఆ దేవుడు వాళ్ళ ఫ్యామిలీ నాశనం చేస్తాడు, నా ఇంట్లోనన్నా వాళ్ళ ఇంట్లోనన్నా. Okay done. ఇది సర్వనాశనం అయిపోతారు, సర్వనాశనం అయిపోతారు.
ఓకే ఓకే అన్న, ఒక్క నిమిషం అన్న. శివ, దీన్ని ఏ విధంగా చూడాలి
చెప్పండి.
కడుపు కాలి.
ఈ విష ఈ ఈ సబ్జెక్ట్ను, మున్నా బైక్ సంబంధించిన సబ్జెక్ట్ని,
ఇంకేదన్నా
నా version winner.
Munna please, Munna bike Munna bike కొంచెం ఆగు.
చెప్పండి అన్న.
మున్నా బైక్ సంబంధించిన సబ్జెక్ట్ నువ్వు పాస్ చేసిన స్టేట్మెంట్ మొత్తం ఇప్పుడు డిక్లరేషన్, ఎందుకంటే ఫస్ట్ మొత్తం నువ్వు చెప్పేది నేను విన్నా.
ఓకే, అవును.
నేను ఓన్లీ ప్రతి ఒక్కరికి నువ్వు చెప్పిన సబ్జెక్ట్ ప్రతి ఒక్కరికి కాల్ చేసి అడుగుతున్నా.
ఓకే
ఇక్కడ నేను డిక్లరేషన్ చేయడానికి నేను జడ్జిని కాదు, లేదంటే నేను పోలీస్ కాదు.
ఓకే
జనాలకి వాస్తవాలు చూపించడమే నా బాధ్యత.
ఓకే.
ఓకేనా? శివ ఎవరైతే మున్నా ఉన్నాడో, మున్నా దగ్గర నువ్వు డబ్బులు తీసుకున్న విషయం వాస్తవం కదా?
తీసుకున్న దానికి ఇచ్చిన ఆల్రెడీ చాలా కొట్టిన అమౌంట్ ఉన్నాయి. నేను ఆల్మోస్ట్ ఆయన అతనికి ఇచ్చిందే ఫోర్ ఫైవ్ ల్యాక్స్ వరకు ఉన్నాయి.
ఆయన దగ్గర మొత్తం మీద ఎంత తీసుకున్నావు నువ్వు ఇప్పటివరకు?
అతని దగ్గర నేను ఓవరాల్గా నేను తీసుకున్న అమౌంట్ త్రీ ల్యాక్స్ వరకు ఉంటుంది.
మరి ఫోర్ ఫైవ్ ల్యాక్స్ ఎందుకు కొట్టినావు? త్రీ ల్యాక్స్ అర్థం కాలే.
ఇంట్రెస్ట్ కింద ఇంట్రెస్ట్ కట్టినా కదా, ఇంట్రెస్ట్కి ఇంట్రెస్ట్ కట్టిన,
తీసుకున్న డబ్బులకు కట్టినావా లేదంటే పాట? Munna bhai please please request, ఒక్క నిమిషం.
ఇంట్రెస్ట్కి ఇంట్రెస్ట్ లెక్కనే కట్టినా. ఇంకొక విషయం కూడా చెప్పాలి మీకు. అది ఇప్పుడు వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు మాట్లాడతారో నాకు తెలియదు. కాకపోతే ఇప్పుడు వీడియో చూస్తున్నారు కదా, ఇది జనాలకు తెలుస్తుంది, ఆ చూస్తున్న పర్సన్స్కి తెలుసు. ఇతను ఇతనే ఆల్రెడీ కృష్ణానగర్లో అందరికీ టెన్ పర్సెంట్ ఇంట్రెస్ట్కి ఇస్తాడు. ఒకటి ఇతని దగ్గర ఇత
ఇప్పుడు ఒకటి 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 శివ, నేను ఆ విషయంలో నీకు ఒక విషయం నేను క్లారిటీ చేయాల్సింది ఉంది. టెన్ పర్సెంట్ అనేది నేను ఒకనొక టైంలో ఒక అవసరంలో నేను ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, తీట నాది.
నే ఓకే నేను ఏమంటున్నా, ఓకే
నేను ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం పది రూపాయలకి ఇచ్చుకుంటాడు, ఇరవై రూపాయలకి ఇచ్చుకుంటాడు, సబ్జెక్ట్ కాదు.
ఓకే
ఇప్పుడు పది రూపాయలకి ఇచ్చిండనే నువ్వు డబ్బులు ఇస్తలేవా రిటర్న్?
నేను దాని గురించి మాట్లాడట్లేదు. ఇప్పుడు అవసరం కోసమే
నేను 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 కన్క్లూజింగ్ ఇవ్వాలి ప్రతి ఒక్కటి. ఇప్పటిదాకా నువ్వు విన్నది నేను ప్రతి ఒక్కటి నువ్వు చెప్పింది వినాలంటే కష్టం శివ.
సరే,
నేను ఏమంటున్నా, నువ్వు ప్రతి ఒక్కటి విన్నా, నేను నీ ఫస్ట్ వర్షన్ మొత్తం నేను ఒక్క మాట మాట్లాడలే, మూసుకొని లైలెంట్. ఇప్పుడు మధ్యవర్తి కూడా ఉన్నాడు కాబట్టి, ఎవరైతే మెయిన్ క్యాండిడేట్ ఇంకో క్యాండిడేట్ ఆ వ్యక్తి కూడా ఉన్నాడు కాబట్టి, నేను ఏమంటున్నా, పది రూపాయలకి ఇచ్చిండా ఇరవై రూపాయలకి ఇచ్చిండా లీగల్ గా అది రాంగ్. కాకపోతే నువ్వు పది రూపాయలు అన్న తర్వాత నువ్వెందుకు తీసుకున్నావు మరి?
నా అవసరం నిమిత్తం తీసుకున్నా, మొత్తం మాట్లాడినారా బ్రో?
తీసుకున్నావు, ఆగాగు, తీసుకున్నావు కదా.
అవును
నాకు నాకు ఇక్కడ ఆన్సర్ కావాలి. నువ్వు చెప్పుకుంటా పోతే మళ్ళీ నేను వెనక కొంచెం మళ్ళీ అడగాల.
తీసుకున్నా తీసుకున్నా కట్టినా, మరి అది కూడా ప్రూఫ్స్ చూపించిన కదా మీకు.
నేనే ఆ ప్రూఫ్ దగ్గరకు వద్దాం బ్రో.
మీరు ఎట్లా మాట్లాడతారు? మీరు కంప్లీట్ నాది కూడా రాంగ్ ఉన్నాడు, మీరు ఎట్లా మాట్లాడతారు? నాకు అర్థం.
నేను రాంగ్ ఉందని నీకు డిక్లరేషన్ ఇచ్చింది ఇప్పుడు.
ఇప్పుడు మీరు అట్లే అట్లే చేస్తున్నారు, ఇప్పుడు అట్లనే ఉన్నారు.
నేను అన్నానా? నేను అన్నానా?
వాళ్ళు వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు కూడా అవును అయితే దొంగ అయితే కావచ్చు, దొంగ అయితే అట్లా ఎట్లా మాట్లాడతారు బ్రో?
నేను ఏమన్నా ఏమంటన్నా అది ఆయన ఏమన్నా నేను నేను మున్నాను ఏమన్నా మున్ననేమన్నా దొంగ డిక్లరేషన్ నువ్వు ఇట్లా ఇస్తేమన్నా మరి అది గుర్తులేదా?
ఏది ఇప్పుడు వాడు కూడా ఏమంటుండు, వాడు దొంగ దొంగ దొంగ. అవును, దాని గుర్తులేను. మీరు ఇప్పుడు ఏమన్నారు? అవును దొంగ అయితే కావచ్చు, నేను దాని గురించి మాట్లా మీరు అన్నారు మీరు అన్నారు అవును, మీరు ఎట్లా అంటారు?
ప్రతి ఒక్కటి నువ్వెట్లా అంటావు అదే కదా ఇప్పుడు నాకు పాయింట్ గా. అవును అన్నాను, ఎందుకు నువ్వెట్లా? నేను అన్నది ఏంది, నీకు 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 ఒకటి అర్థమైందా?
ప్రూఫ్ చేయండి, మీరు ఎట్లా అంటారు?
దొంగ అయితే కావచ్చు, దొంగ నువ్వెట్లా అంటావన్నా నేను.
ఇప్పుడు అతను ఒక ఒక మాట ఒక్క మాట చెప్తున్నా మీకు.
నీకు అర్థమైందా సబ్జెక్టు?
నేను నా వర్షన్ నేను చెప్పిన, తన వెర్షన్ తను చెప్పిండు. అందులో నిజం ఎంత ఉంది, అబద్ధం ఎంత ఉంది?
నేను ఇప్పుడు డిక్లరేషన్ ఇయ్యలే, శివ నీ తప్పుందని ఇంట్లో నేను అనలే, ఇంత ముందు దాంట్లో అన్నా, ఓకేనా?
ఓకే
ఇంట్లో నేను డిక్లరేషన్ ఇయ్యలే, ఏమన్నా తెలుసు ఇప్పటిదాకా ఆడియన్స్ చూసుకుంటారా అన్నా.
ఓకే
నేను ఇప్పుడు జస్ట్ క్వశ్చన్స్ అడుగుతున్నా. టెన్ రూపీస్ కా
నా ఓకే
ఎంతకో నీ అవసరం నిమిత్తం తీసుకున్నావు,
తీసుకు నేను తను ఓకే చెప్పు.
తీసుకున్నావు, ఎంత తీసుకున్నావు?
టూ త్రీ ల్యాక్స్ వరకు తీసుకున్నాను. త్రీ నుంచి త్రీ ఫిఫ్టీ వరకు తీసుకున్నా తీసుకున్నా
తీసుకో త్రీ ఫిఫ్టీ వరకు తీసుకున్నావు. త్రీ ఫిఫ్టీ దాకా తీసుకుని విత్తు మిత్తుతో సహా మొత్తం కట్టేసినావా?
మొత్తం కట్టేసిన, ఏం లేకుండా.
ఏం లేకుండా. ఓకే,
క్యాష్ పరంగా ఏమైతే తీసుకున్నానో మొత్తం కట్టేసిన.
ఎవిడెన్స్ ఏదైనా ఉందా?